Telangana bar council పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులందరికీ హృదయపూర్వక నమస్కారములు తెలియచేసుకుంటూ నేను మీ Satya, Human Rights Advocacy Advisory. Telangana bar యొక్క భవిష్యత్తును రూపొందించే ఈ కీలక సమయంలో సమగ్రత, సమీక్షత మరియు నిస్సహాయతల కోసం న్యాయవాదాన్ని పటిష్టం చేసేటటువంటి కౌన్సిల్ను నిర్మించేందుకు మనం కట్టుబడి ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఏడు కాలానికి తెలంగాణ బార్ కౌన్సిల్ ఎన్నికలు మన వృత్తిని ఎంతో బలోపేతం చేయాలని, చేయడానికి వ్యవస్థాగతక మరియు సవాళ్లను ఎంతో చాకచక్యంగా మనం పరిష్కరించడానికి మరియు న్యాయం అందరికీ అందుబాటులో ఉండేలా చేయడానికి ఒక ముఖ్యమైన అవకాశం. ఎందుకంటే ఆరు సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి ఈ ఎలక్షన్స్లో మనం ఎన్నో జాగ్రత్తలు వహించాల్సి వస్తుంది. ఈ సందర్భంలో మీరు ఎన్నికైనట్లయితే, అనగా ఎవరెవరైతే బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ ఎలక్షన్స్లో పోటీ చేస్తూ మీరు ఎన్నికైనట్లయితే, పోటీ చేస్తున్న వాళ్ళందరూ వారి యొక్క ఎజెండాని, అనగా మీ యొక్క మేనిఫెస్టో ఉంటుంది కదా, ఆ మేనిఫెస్టో అసలు ఏమిటి, ఎలా ఉంటుంది అనేది మీరు ఆల్రెడీ డిజైన్ చేసుకునే ఉండి ఉంటారు. దానికి కొంచెం మేము ఇస్తున్నటువంటి ఈ పాయింట్స్ కూడా మీరు యాడ్ చేసి మీ యొక్క మేనిఫెస్టోని తయారు చేసి ఒక సమగ్రవంతమైనటువంటి బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణని, ఇప్పటి వరకు ఉన్నటువంటి మన యొక్క బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణలో ఉన్నటువంటి ఏవైనా అవకతవకలు ఉన్నా, ఏదైనా కొన్ని అప్గ్రేడ్ చేయాల్సి వచ్చినా సరే వాటి అన్నిటిని మీరు పరిగణనలోకి తీసుకుంటూ మేము ఇస్తున్నటువంటి ఈ యొక్క ఇంపార్టెంట్ అయినటువంటి విషయాలను కూడా మీరు అందులో జత చేస్తారని ఆశిస్తూ, ముందుగా బార్ కౌన్సిల్ యొక్క ఫిర్యాదు పరిష్కార ప్రక్రియను మీకు తెలియంది ఏముంది సార్? ఏ అడ్వకేట్ వల్ల అయినా సరే ప్రాబ్లం వస్తే ఆ యొక్క వాది కానీ ప్రతివాది కానీ మన క్లయింట్లు కోర్టులో ఉన్నటువంటి బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణకి ఇన్ఫార్మ్ చేస్తారు, లేదా అక్కడ ఒక ఫిర్యాదు ఇస్తారు. కానీ మనము అడ్వకేట్లమే, వాళ్ళు అడ్వకేట్లే, తప్పు చేసినా సరే వాళ్ళకి ఎటువంటి శిక్ష ఉండదు, అసలు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చి వేస్ట్ అనే స్టేజ్కి మన యొక్క ఈ యొక్క ఫిర్యాదు చేసినటువంటి క్లయింట్లు వచ్చేసారు. అందుకని ఏదైనా ఒక అడ్వకేట్ మీద ఏదైనా ఒక అలిగేషన్ వచ్చినట్లయితే అందులో ఉన్న మంచి చెడులను త్వరితగతిన, అంటే కనీసం ముప్పై నుంచి తొంభై రోజుల వ్యవధిలో దాన్ని మీరు కృషి చేసి ఆ యొక్క సమస్యకు పరిష్కారాన్ని తీసుకువచ్చే విధంగా ఏదైనా ఒక ప్రక్రియని ఆలోచించారా? నెంబర్ టూ, తెలంగాణలోని hundred and ten plus bar అసోసియేషన్స్లో ఎన్నికైన హండ్రెడ్ పర్సెంట్ ఓటర్స్ భాగస్వామిని ఎలా నిర్ధారిస్తారు? అసలు ఎంతమంది అడ్వకేట్లు ఉన్నారు, ఎంతమంది కొత్తగా జాయిన్ అయ్యేటువంటి అడ్వకేట్స్లో ఎంతమందికి ఈ యొక్క ఓటు హక్కు కల్పించారు, అసలు ఎన్ని bar council of India bar council of డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, అందులో ఎంతమంది అడ్వకేట్లు ఓట్లు వేస్తున్నారు, అడ్వకేట్గా వర్క్ చేస్తూ కూడా ఓటు వేయకుండా వదిలేసిన వాళ్ళు ఎంతమంది, ఈ యొక్క ఓటు ఓన్లీ కుల వ్యవస్థకు సంబంధించిన ఓట్లే ఎక్కువ పడుతున్నాయని ఇంకొంతమంది, రాజకీయ పరంగా అధికారికంగా ఎన్నో బలోపేతాలకు గురవుతుంది మన బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ అని చెప్పి కొన్ని ఆరోపణలు. అసలు వీటన్నిటి గురించి మీరు ఏం ఆలోచించారు? అదేవిధంగా మా జూనియర్ అడ్వకేట్స్, మన జూనియర్ అడ్వకేట్స్కి రెండు సంవత్సరానికి రెండు లక్షల కంటే తక్కువ ఆదాయం సంపాదిస్తున్నటువంటి తక్కువ ఆదాయం సంపాదిస్తున్నటువంటి మన జూనియర్ అడ్వకేట్లకి సరైన ఆరోగ్య బీమా కూడా లేకపోవడం ఎంతో బాధాకరమైన విషయం. అదేవిధంగా అసలు వాళ్ళకి తక్కువ ఇన్కమ్ వస్తుంది కాబట్టి మన బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ నుంచి ఇక మీదటైనా సరే ఈ యొక్క స్టైఫండ్ని పెంచే ఉద్దేశం ఉందా? ఉంటే అది ఎప్పటి నుంచి ఎంతవరకు పెంచాలనుకుంటున్నారు? ఒకవేళ మీరు ఎన్నికైతే మీ యొక్క పాసిబిలిటీ మీరు ఏదైనా ముందుగా ప్లాన్ చేసుకున్నారా? అదేవిధంగా తెలంగాణ జిల్లా కోర్టులో ఈ-ఫైలింగ్ అండ్ వర్చువల్ విచారణలు చాలా బాగా జరుగుతున్నాయి, ఓకే. కానీ వీటిలో చాలా వరకు సాంకేతిక లోపాల వల్లనే ఆగిపోతున్నాయి. ఆ విషయాలు మీ వరకు, మీ దృష్టి వరకు వచ్చాయా? రీసెంట్గా మనం చూసాం, వర్చువల్గా జరుగుతున్నటువంటి ఆ యొక్క హీరింగ్లో వాయిస్ అసలు వినపడదు, ఇటు నుంచి అటు నుంచి కూడా రెండు వైపుల నుంచి ప్రాబ్లం ఉంది అన్నారు. సో అప్పుడు ఏం చేయొచ్చు అంటే ఆ అడ్వకేట్ ఇంట్లో ఉండే తన ఓన్ వైఫై ద్వారా మాత్రమే కాకుండా దగ్గరలో ఉన్న ఏ బార్ అసోసియేషన్కైనా సరే వెళ్ళి అక్కడి నుంచి వర్చువల్గా పార్టిసిపేట్ చేసే విధంగా ఏదైనా సహాయ సహకారాలు అందించబోతున్నారా? ఇంకా న్యాయవాదులకు తప్పనిసరి నిరంతర నీతి విద్యపై మీ యొక్క వైఖరి ఎలా ఉంటుంది? అసలు నిరంతర విద్య విద్య అని చెప్పి మీరు ఎన్నో ఆపర్చునిటీస్ మాకు ఇస్తున్నారు, మాలో చాలా మంది ఉత్సాహం ఉన్నటువంటి అడ్వకేట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. కానీ వాళ్ళ యొక్క దైనందిన జీవితం వల్లనో, వారు ప్రాక్టీస్ చేస్తున్నటువంటి సీనియర్ అడ్వకేట్స్ వల్ల ఉన్నటువంటి బిజీ షెడ్యూల్ వల్లనో మీరు కన్ మీరు కండక్ట్ చేస్తున్నటువంటి కొన్ని సెషన్స్కి, కొన్ని క్లాసెస్కి అడ్వకేట్స్ అటెండ్ కాలేకపోతున్నారు. సో ఇలా జరిగినప్పుడు దానిని మీరు ఏ విధంగా ఒక సొల్యూషన్ చెప్పగలరు? ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా తెలంగాణ లీగల్ ఫ్రాటర్నిటీలో కార్యస్థల వేధింపులను ఎదుర్కొంటున్న మహిళా న్యాయవాదులను మీరు ఎలా మద్దతు పలుకుతారు? చాలా చాలా sensitive and very important and open bracket question. This is for you all. మహిళా న్యాయవాదుల మీద జరుగుతున్నటువంటి పాష్ Protection of sexual harassment, prevention of sexual హెరాస్మెంట్ని మీరు మన కోర్టు పరిధిలోనే జరుగుతున్నట్లయితే దానిని ఏ విధంగా, అందరూ చెప్పేది ఒకటే, ఆమె వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి, ఇస్తే మనం ఏదన్నా చేస్తాం. ఆమె వచ్చి రిటర్న్ కంప్లైంట్ ఇవ్వాలి ఆ సీనియర్ అడ్వకేట్ మీద, అప్పుడు వచ్చి మేము కంప్లైంట్ ఇస్తాం. అది కాదు సార్ మాకు కావాల్సింది. ఆహా, నిజంగా అది జరిగితే మొత్తం కోర్టులో ఉన్న సీసీటీవీ కెమెరాలన్నీ కరెక్ట్గా పనిచేస్తున్నాయా? ఆ మహిళ వచ్చి కంప్లైంట్ ఇవ్వకుండానే మీరు సుమోటో యాక్ట్ కింద దానిని టేక్ ఓవర్ చేసి ఆ యొక్క తప్పు చేసినటువంటి అడ్వకేట్లను కానీ వేరే అధికారులనైనా సరే శిక్షించగలరా? వా ఆ మహిళకి న్యాయం చేయగలరా? వాళ్ళు వచ్చి రిటర్న్ కంప్లైంట్ ఇస్తేనే, రిటర్న్ కంప్లైంట్ ఇచ్చేంత గట్సే ఉంటే అసలు వాళ్ళ మీద అటువంటి అత్యాచారాలే జరగవుగా. వాళ్ళ ప్రాబ్లమ్స్ అలా ఉంటాయి. ఒక్కసారి ఆలోచించండి సార్. ఇంకా ఇరవై ఐదు వేల కంటే ఎక్కువ సభ్యులు కలిగినటువంటి మన బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణను మరింత జవాబుదారీగా చేయటానికి మీరు ప్రతిపాదించే ఒక ధైర్యవంతమైనటువంటి సంస్కరణలు ఏమైనా ఉన్నాయా? అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి చట్టాలు కాకుండా మీరు ఏదైనా కొత్తగా ఒక చట్టాన్ని సజెస్ట్ చేయగలుగుతున్నారా? భావి భార భారత పౌరులకి కానీ, అప్కమింగ్ జూనియర్ అడ్వకేట్స్కి కానీ, ఇప్పుడే న్యాయవాద వృత్తిలో అడుగుపెట్టినటువంటి అడ్వకేట్స్ గురించి కానీ, లేదా మహిళా అడ్వకేట్స్ గురించి కానీ ఏమైనా కొత్త సంస్కరణలు చేయగలుగుతున్నారా? ఇంకొక point, last but not the least, council నిర్ణయాధికార ప్రక్రియలో గ్రామీణ న్యాయవాదులకు న్యాయమైనటువంటి ప్రాతినిధ్యాన్ని ఎలా నిర్ధారిస్తారు? ఈ క్వశ్చన్ మరొక్కసారి అడుగుతున్నాను చూడండి సార్. కౌన్సిల్ నిర్ణయాధికార ప్రక్రియలో గ్రామీణ న్యాయవాదులకు న్యాయమైనటువంటి ప్రాతినిధ్యాన్ని ఎలా నిర్ధారిస్తారు? అండ్ చివరిగా పాత బకాయి వెల్ఫేర్ రుణాలను ఏమైనా ఒకవేళ ఉంటే వాటిని తిరిగి ఎలా వసూలు చేయబోతున్నారు? కొత్త న్యాయవాదులకు ప్రయోజనాలను విస్తరించేటటువంటి మీ యొక్క ఏదైనా ఒక వ్యూహం కానీ, ఒక మంచి ప్లానింగ్ కానీ ఏదైనా ఉంటే మీరు గనక సభాపూర్వకంగానో లేదా సోషల్ మీడియా ద్వారానో తెలియచేసినట్లయితే మేము ఎవరిని ఎన్నుకోవాలి అనే ఒక ప్రశ్నకి ఒక మంచి సమాధానం ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో ఈ యొక్క పది పాయింట్లు మీకు ఉపయోగపడతాయని, మీరు వీటిని ఆచరించడం వల్ల మా యొక్క సీనియర్ జూనియర్ కొలీగ్ అడ్వకేట్స్ అందరికీ మంచి జరుగుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, న్యాయం కోసం పోరాడండి, ధర్మంతో స్నేహం చేయండి. నేను మీ Satya, human rights, signing off.